మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇంతవరకు తినలేదు, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి బాగా. లెవెన్ థర్టీ అయింది. నైట్ బాగా నిద్ర లేదు, వర్షంకి నాన్నాము. వర్షం పడుతున్నందుకు నానలేదు కానీ ఒక సైడ్కు ఉన్నాము, పడుకోవడానికి వీలు కుదరలేదు. ఈ చిట్టి చిట్టి బొమ్మలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. చిన్నప్పుడు మా అమ్మని మా నాన్నని ఏడ్చేదాన్ని ఇప్పియమని, ఇప్పించేవాళ్ళు కారు. అంటే వాళ్ళు అప్పుడు ఉన్న పొజిషన్ అది. అందుకోసమే మొన్న శ్రీశైలం పోయినప్పుడు కావాలని అదే పనిగా మా ఆయనని అడిగి అడిగి తీసుకొచ్చుకున్నాను. ఏం చేస్తావే అంటే నేను ఆడుకుంటాను, నా మనవరాలు మనవనికి వస్తాయి అని చెప్పేసి <laughs> తీసుకొచ్చుకున్నాను. ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో కదండి. ఇప్పుడు బార్బీ బొమ్మలు, డాల్బీ బొమ్మలు, అవి ఏవో అన్ని స్పంజ్తో తయారు చేసిన సరే ఇవి చిన్నప్పుడు మాకు ఇవే పెద్ద ఇది. ఈ బొమ్మలను చూస్తే ఓ ఎంత జాతర జాతర ఎలా లేని సంతోషం. అదైపోయిన తర్వాత మీ దగ్గరికి వస్తున్నాను నేను మళ్ళీ. ఇగో అన్న ఏంటి ఇలా అని అనుకుంటున్నారా? నాకు జాతరలోకి పోతే ఇట్లా క్యూట్ క్యూట్ సామాన్లు కొనుక్కోవడం చాలా ఇష్టం నాకు. నా మనస్తత్వమే చిన్నపిల్లల మనస్తత్వం కదా. అంటే ఎవ్వరి లోపల మనసు ఒకటి మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి పెట్టుకొని మాట్లాడే దాన్ని కాదండి. ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాను, అది మంచికైనా చెడుకైనా మాట్లాడేస్తాను, వదిలేస్తాను, అయిపోయి. తర్వాత ఇగో చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. మీకు నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు కూడా ఇలాంటివి ఇష్టాలు ఉంటాయా? చిన్న చిన్న ఇష్టాలు కదా ఇవి, ఎవరు తప్పుగా అనుకోరు కదా. ఇంకా ఎంత క్యూట్గా ఉందో తెలుసా అస్సలు. నాకు దీనిని చూస్తే ప్రాణం లేచి వస్తుంది ఈ బొమ్మలను చూస్తే. చెంబు ఇది మా బుడ్డోడు వస్తాడు, మా బుడ్డ పాప వస్తుందో ఎవరో, నా మన్మరాంట్లో మన్మన్లో వస్తారు కదా, అప్పుడు ఇంట్లో నీళ్ళు తాపడానికి పెట్టుకుంటారు చిన్నగా క్యూట్గా. అప్పుడు వాళ్ళకి ఇది ఆయిల్ అంటే వేయడానికి పెట్టుకోవచ్చు. అంటే వాళ్ళ కోసం ముందు ముందుగానే తెచ్చుకుంటేనండి, నాకు ఇష్టం కదా అలా అని తెచ్చుకున్నాను. ఫంక్షన్ అప్పుడు ఇది అన్నంకి, ఇదేమో రసంకి పొడువు ఉంది కనుక, ఇదేమో కర్రీకి, ఇదేమో చిత్రాన్నానికి, ఇదేమో పచ్చడికి, ఇదేమో మజ్జిగకి. ఇన్నోటి ఉన్నాయి చూడుకో, మన ఫంక్షన్కి సరిపోతాయి కదా ఇవి. ఇది బాక్స్, బుడ్డి బాక్స్. ఇవి కర్రీస్ వేయడానికి బక్ బకెట్లు ఫంక్షన్లో. ఇది చూడండి ఎంత మందం ఎంత ముద్దుగా ఉందో తెలుసా, చిన్నది క్యూట్గా ఉంది. మళ్ళీ మీకు పెద్దగా కనబడుతుండొచ్చు, చిన్నది, చాలా అంటే చాలా చిన్నగా ఉంది.
ఎంత ఉందంటే టీ గ్లాస్ అంత సైజే, మీకు పెద్దగా కనబడుతుందేమో. ఎంత బాగుంది కదా. తర్వాత ఇవి సెట్లు, ఇదొకటి ఇదొకటి, దీనిపైన ఇంకోటి ఉంది, దాంట్లో టీ పెట్టాను. మందం ఉన్నాయి చాలా. ఇలా ఇష్టం అండి నాకు చాలా. మీకేమి ఇష్టమో చెప్పండి. మీరు అరుణ ఇట్లా ఆడుకుంటుందని అనుకుంటారా, లేకపోతే మాకు కూడా ఇష్టం అని అంటారా? చూద్దాం, కామెంట్ ఏం పెడతారో చూస్తాను. కాకపోతే కొన మాత్రమే చూసి కామెంట్ పెడుతున్నారండి, అలా పెట్టకండి ప్లీజ్. పూర్తి వీడియో చూసి పెట్టండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి చిట్టుతల్లులు. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అను, ఓకేనా? హాయ్ బాయ్ ఫ్రెండ్స్, మా చిట్టి తల్లులు కూడా చెప్తున్నారు హాయ్ బాయ్.